అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ట్వంటీ నైన్ విందాం. హర్ష వినోద్ చెప్పేదేం పట్టించుకోకుండా కోపంగా తన చెయ్యెత్తి తనకొస్తున్న కోపానంతా చూపిస్తూ గట్టిగా చాచిపెట్టి చెంపపై కొట్టాడు. ఆ దెబ్బకు ఆ రూమ్ అంతా రీసౌండ్ వచ్చింది. అందరూ షాక్గా అలానే చూస్తున్నారు. శ్రావ్యకు దెబ్బ తగిలినట్టుగా సౌండ్ వచ్చినా ఆ దెబ్బ తన చెంపపై చేరకపోవడంతో అనుమానంగా కళ్ళు తెరిచి చూసింది. అక్కడ చరిత కింద పడిపోయి తన చెంపపై చేతిని పెట్టుకుని షాక్గా హర్షవైపు చూస్తోంది. శ్రావ్య కూడా షాక్గా హర్షవైపు చూస్తోంది. చరిత అలానే ఉండి షాక్గా హర్ష అంది. హర్ష చరితను చూసి, అయ్యో బంగారం, దెబ్బ నీకు తగిలిందా అంటూ చరితను లేపి, అయినా నువ్వెందుకు బంగారం అడ్డంగా వచ్చావు, చూడు ఎంతో సుకుమారమైన నీ చెంప ఎలా బొబ్బలు తేలిపోయిందో అంటూ సుతారంగా చరిత చెంపను తన వేళ్లతో తడుముతున్నాడు. దాంతో చరిత, నాకు తెలుసు హర్ష, నువ్వు ఇది కావాలని చేయలేదని అంటూ, నేను దీనికి అడ్డు రాలేదు హర్ష, ఈ దెయ్యమే పక్కకు తప్పుకుని నువ్వు కొట్టే దెబ్బ నాకు తగిలేలా చేసింది అంది కోపంగా. దాంతో హర్ష కూడా కోపంగా, అవును బంగారం, నిన్ను కొట్టేలా చేసింది కదా, ఇప్పుడు దానికి మామూలుగా ఉండదు అంటూ శ్రావ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ తన చెయ్యిని చాచిపెట్టి వెనక్కి తిరిగి మళ్ళీ చరితనే కొట్టాడు. హర్ష కొట్టిన దెబ్బలకు అప్పటికే రెండు బుగ్గలు బూరెల్లా వాచిపోయి సురుక్కు సురుక్కుమంటూ నొప్పొస్తుంటే చరితీసారి ఏడుపు ముఖంతో, హర్ష నువ్వు మళ్ళీ నన్నే కొట్టావేంటి? అయినా ఈసారి నేను నీ వెనకేగా నుంచున్నాను, మరి నువ్వేంటి వెనక్కి తిరిగి మరీ కొట్టావు అని అడిగింది. దాంతో హర్ష కాస్త బాధగా, నన్నేం చేయమంటావు చరిత, నీ చెంపపై ఏదో మ్యాగ్నెట్ ఉన్నట్టు నా చెయ్యి నీ చెంపకు అట్రాక్ట్ అయిపోయి తెగ ముద్దాడేస్తోంది, ఇందులో నా తప్పేముంది అన్నాడు ఇన్నోసెంట్గా. అక్కడున్నందరికీ హర్ష పద్ధతి ఏం అర్థం కాక అయోమయంగా హర్షవైపు చూస్తున్నారు. చరిత కూడా అయోమయంగా, నువ్వేమంటున్నావు హర్ష, నాకేం అర్థం కావడం లేదు అంది చరిత. అది చరిత, హా ఇప్పుడు నాకు అర్థమైంది బంగారం, నువ్వు ఇందాక రిజిస్టర్పై సైన్ చేసేటప్పుడు నాకెంతో ఇష్టమైన నీ సైన్ని నువ్వు మార్చిపెట్టావు కదా, ఇందాక నేను చూసి అది సరిగ్గా పట్టించుకోకపోయినా నా చెయ్యి మాత్రం ఊరుకోలేక అలా పనిష్మెంట్ ఇచ్చేసింది నీకు అన్నాడు హర్ష. హర్ష చెప్పింది విని ఇందాక తన ఎగ్జైట్మెంట్లో చేసిన మిస్టేక్ గుర్తొచ్చి చరితకు భయంతో చెమటలు పట్టాయి. చెప్పు బంగారం, ఇప్పుడు అర్థమైందా నేను నిన్నెందుకు కొట్టానో అన్నాడు సూటిగా శ్రావ్య కళ్ళలోకి చూస్తూ. అక్కడంతా చూస్తున్న వినోద్, రే ఏం జరుగుతుందిరా ఇక్కడ, సైన్ ఏంటి, తను తప్పుగా పెట్టడం ఏంటి, అందుకు నువ్వు తను కొట్టడం ఏంటి, అసలు ఏం జరిగిందో కొంచెం క్లారిటీగా చెప్పరా అని అడిగాడు వినోద్. నువ్వు కాసేపు ఉండరా వినోద్, కాసేపట్లో నీకే తెలుస్తుంది అని చరిత వైపు తిరిగి, చెప్పు బంగారం, సైన్ ఎందుకు తప్పుగా పెట్టావు అని అడిగాడు కాస్త కోపంగా.
చరిత తన మనసులో ఆ రిజిస్టర్ మీద ఎలానో ఇంకొలిగిపోయింది, అలాగే ఆ రిజిస్టర్ బుక్ కూడా లోపల పెట్టేసి వెళ్ళిపోయారు కదా, సో నాకు ప్రాబ్లం ఏం లేదనుకుని, అయ్యో హర్ష నువ్వు సరిగ్గా చూడలేదేమో, నేను సైన్ కరెక్ట్గానే చేశాను అంది హర్షని నమ్మించడానికి. ఓహో అంటే నేనే సరిగ్గా చూడలేదు, నా కళ్ళు పోయాయి అంటావు అంతే కదా, సరే అని వినోద్ని పిలిచి వినోద్కి ఏదో చెప్పడంతో వినోద్ సరే అని బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ హర్ష ఏం చేయబోతున్నాడు అనుకుంటూ టెన్షన్తో అలానే చూస్తుంది చరిత. కొంతసేపటికి అక్కడికి వినోద్తో పాటు ప్యూన్ రావడంతో అందరూ అతను ఎందుకు వచ్చాడా అని అనుకుంటూ చూస్తూ ఉంటే ప్యూన్ హర్ష దగ్గరికి వచ్చి, ఇదిగోండి సార్ రిజిస్టర్, ఇందాక దీని మీద ఇంకొలిగిపోవడంతో మా సార్ దీన్ని ఆరబెట్టి జాగ్రత్తగా పెట్టమనిచ్చి వెళ్ళిపోయారని చెప్పి హర్ష చేతికి ఇచ్చాడు. ప్యూన్ ఆ రిజిస్టర్ని హర్ష చేతికి ఇవ్వడంతో చరిత గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హర్ష రిజిస్టర్ ఓపెన్ చేసి చరితకు చూపించి, ఇప్పుడు చెప్పు బంగారం, ఇది నీ సైనేనా అని అడిగాడు. దాంతో చరితకు టెన్షన్లో మాటలు రాకపోయినా ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలనుకుని, అది హర్ష నేను ఇది ఎక్సైట్మెంట్లో అలా పెట్టేశాను అంతే అంది కవర్ చేసుకుంటూ. హర్ష ఒక నిట్టూర్పు విడిచి, నేనెంత చెప్పినా నువ్వు కాదనే వాదిస్తావు కానీ వదిలే అని శ్రావ్య వైపు తిరిగి, చరిత బంగారం, ఇక్కడ కొంతమందికి పెళ్లి వాల్యూ గురించి, భార్యాభర్తల బంధం యొక్క విలువ గురించి తెలియక డివోర్స్ ఇచ్చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారు. నువ్వు ఒక్కసారి నీ మంచి మాటలు చెప్పావంటే వాళ్ళ మనసు కాస్త కరిగి మొగుడు గురించి తెలిసొస్తుంది. అందుకే చెప్పు బంగారం అన్నాడు చరితతో. హర్ష మాటలకు చరిత అయోమయంగా, ఏం మాటలు హర్ష అని అడిగింది. తన మనసులో మాత్రం ఇప్పుడే ఒక గంట నుంచి తప్పించుకున్నాను అనుకుంటే మళ్ళీ ఇదేంటో అనుకుంటోంది. అయ్యో బంగారం, మర్చిపోయావా? ఆ రోజు ఒకసారి ఫోన్లో నీ ఫ్రెండ్ డివోర్స్ తీసేసుకుంటాను నీకు చెప్తే నువ్వేమో ఎంతో చక్కగా పెళ్లి గురించి భార్యాభర్తల బంధం గురించి చెప్పి తన మనసును మార్చావు కదా, దాని గురించి అంటున్నాను అన్నాడు హర్ష. హర్ష మాటలకు మళ్ళీ చరిత తలపై పిడుగుపడినట్టయింది. చెప్పు బంగారం అన్నాడు హర్ష. అది హర్ష, ఇంత సడన్గా అంటే నాకేం గుర్తు రావడం లేదు అని నసుగుతోంది. అదేంటి బంగారం, నీ గుర్తు రాకపోవడానికి అవేమైనా నీ బ్రెయిన్ నుంచి వచ్చిన మాటలా, నీ మనసు నుంచి వచ్చిన మాటలు? వాటిని ఎలా మర్చిపోతావు బంగారం? నీకు గుర్తుందని నాకు తెలుసు కానీ పర్లేదు చెప్పు అన్నాడు హర్ష. ప్రామిస్ హర్ష, నాకు నిజంగానే గుర్తులేదు అంది కాస్త భయంగా చరిత. దాంతో హర్ష కాస్త కోపంగా, చెప్పు బంగారం అన్నాడు. చరిత హర్ష కోపానికి భయపడి, అది హర్ష అది అంటుంటే, చెప్పమన్నానా అంటూ మళ్ళీ ఆ వాచిపోయిన బుగ్గలపై చాచిపెట్టి కొట్టాడు కోపంగా. చరిత ఏడుస్తూ హర్ష అంది. మళ్ళీ హర్ష వెంటనే కూలై చరిత దగ్గరికి వెళ్ళి తన చెంపపై చేయి వేసి, ముందే చెప్పేస్తే ఇలా అయ్యేదే కాదు కదా బంగారం అంటూ ఓదారుస్తూ మళ్ళీ తనే కోపంగా చెప్పు అన్నాడు. హర్ష వెంటనే మళ్ళీ తన వేరియేషన్ మార్చడంతో చరిత టెన్షన్గా హర్ష వైపు చూస్తుంటే హర్ష మళ్ళీ చరిత చెంపపై ఈడ్చికొట్టి కోపంగా గట్టిగా చెప్పు అన్నాడు.
హర్షలో సడన్గా చేంజ్ అవుతున్న వేరియేషన్స్ చూసిన చరిత తన మనసులో, వామ్మో ఈ హర్ష ఏంటి, అపరిచితుడు మూవీ క్లైమాక్స్ సీన్లో ప్రకాష్ రాజును కొట్టినట్టుగా ఒకసారి అపరిచితుడిలా కొట్టి ఇంకోసారి రామన్లాగా ఇన్నోసెంట్గా నన్ను ఓదారుస్తున్నాడు అనుకుంటూ అలానే చూస్తోంది ఏడుస్తూ. ఇంతలో హర్షలోకి మళ్ళీ రాము వచ్చేసి, చెప్పు బంగారం, నాకు ఆ మాటలంటే ఎంత ఇష్టం, అలాంటిది నువ్వు ఇంత ఈజీగా ఎలా మర్చిపోయావు, చెప్పు బంగారం అని మళ్ళీ అపరిచితుడు వచ్చేస్తుండగా శ్రావ్యకు అక్కడ జరిగేదంతా చూస్తూ కాస్త అసహనంగా అనిపించి వెళ్ళిపోతుంటే హర్ష కోపంగా శ్రావ్య వైపు తిరిగి, ఆగు, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళావో కాళ్ళు ఇరగ్గొడతాను జాగ్రత్త అన్నాడు హర్ష. అయినా కూడా శ్రావ్య వినిపించుకోకుండా వెళ్ళిపోతుండడం చూసిన చరిత తన మనసులో, ఇప్పుడు ప్రెజెంట్ హర్ష అపరిచితుడి క్యారెక్టర్లో ఉన్నాడు, సో ఇప్పుడు దీన్ని కొట్టడం గ్యారంటీ, నన్ను కొడితే కొట్టాడు కానీ ఇది మాత్రం తప్పించుకుందని తెగ బాధపడిపోయాను, అమ్మయ్యా ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అవబోతుంది అనుకుంటూ తనకు తగిలిన దెబ్బలను కూడా పట్టించుకోకుండా శ్రావ్య వైపు చూస్తోంది. హర్ష ఈసారి రిమోలా మారిపోయి వెళ్ళిపోతున్న శ్రావ్య చేయి పట్టుకుని తన వైపుకు లాక్కుని, ఏంటే నీకు మొగుడు మాట అంటే లెక్కలేదా, ఇక్కడ నేను చెప్తూనే ఉన్నాను, అయినా కూడా నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా, నువ్వేం చేసినా నేను నిన్నేమనను, కొట్టననేగా ఇలా చేస్తున్నా, నేను నిన్నేం చేయకపోయినా ఇప్పుడు కానీ నువ్వు ఇక్కడి నుంచి కదిలితే అసలే ఇప్పుడు దాంతో పెళ్ళి ఆగిపోయిందేమో కానీ రాత్రికి నీతో శోభనం మాత్రం ఆగదు అన్నాడు కన్నింగా నవ్వుతూ. శ్రావ్యకు హర్ష మాటలకి ఇరిటేటింగ్గా అనిపించినా ఇప్పుడు తను చెప్పిన మాట వినకపోతే అన్నంత పని చేసినా చేస్తాడనుకుని హర్ష చేతిని విడిపించుకుని చేతులు కట్టుకుని అసహనంగా అక్కడే నుంచుంది శ్రావ్య. దాంతో హర్ష, అయ్యో డార్లింగ్, నువ్వంతసేపు నుంచుంటే నా కాళ్ళు నొప్పొచ్చేయవు అని చరిత వైపు తిరిగి శ్రావ్య మేడంకి చైర్ తెచ్చేయి అన్నాడు సీరియస్గా. దాంతో చరిత మనసులో, వామ్మో అపరిచితుడు వస్తాడనుకుంటే సడన్గా రెమో వచ్చాడేంటి, నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇక్కడ ఇంకోటి జరుగుతోంది, అయినా దీన్ని కొట్టకుండా నాతో మర్యాదలు చేయించడం ఏంటి, ఆ చాణక్యలా ఇప్పుడు ఈ హర్ష కూడా శ్రావ్య మేడం అనడమేంటి, నా దగ్గర అపరిచితుడు అయిపోయి దాని దగ్గర రెమో అయిపోవడం ఏంటి అనుకుని చూస్తూ ఉంటే వినపడలేదా అన్నాడు హర్ష గట్టిగా. ఆ అరుపుకు మన చరిత పాప వెంటనే అక్కడ ఉన్న కుర్చీ తీసుకెళ్లి శ్రావ్య దగ్గర వేసింది. హర్ష శ్రావ్య వైపు చూడడంతో శ్రావ్య మారు మాట్లాడకుండా వెళ్ళి కూర్చుంది ఇందాక హర్ష ఇచ్చిన జలక్తో. ఒకవైపు హర్ష తను ఎంతో ప్రేమించిన చరితను కొట్టడమేంటి, ఇంకో పక్క హర్ష తను ఎంతో అసహించుకునే శ్రావ్యకు సేవలు చేయించడం ఏంటా అని అక్కడ హర్షిస్తున్న షాక్లకు వినోదమూర్తిలకు అసలు బుర్రలు పనిచేయట్లేదు. తర్వాత హర్ష చరిత దగ్గరికి వెళ్ళి, ఇందాక సైన్ అనుకోకుండా తప్పుగా పెట్టేశానంటావు, ఇప్పుడు ఆ మాటలు కూడా మర్చిపోయానంటావు అంతే కదా అని అడిగాడు. చరిత ఏమాత్రం తడుముకోకుండా అవును హర్ష అంది మేకపోతు గాంభీర్యం చూపిస్తూ.
సరే, ఇప్పుడు నేను మీ అందరికీ ఒక స్మాల్ షాకింగ్ వీడియో చూపించబోతున్నానన్నమాట. సో అందరూ రెప్పలు కూడా వాల్చుకున్నా మరీ చూడబోతున్నారన్నమాట అని చెప్పి తన మొబైల్లో వీడియో ఆన్ చేసి ప్లే చేశాడు హర్ష. అది చూసిన అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. చరితకైతే ఇక తన చాప్టర్ ఇంతటితో క్లోజ్ అని, చరిత యొక్క వీరమరణగాథ చరిత్రకి ఎక్కబోతోందని అర్థమైపోయింది తనకి. హర్ష చరిత దగ్గరికి వెళ్ళి, ఈ వీడియో నీకు గుర్తుందా? ఎవరో ఎక్స్ అనే వ్యక్తి నిన్ను బెదిరించి పెళ్ళిలోంచి పారిపోయేలా చేశారు కదా, ఆ వీడియోనే ఇది. అండ్ ఇక్కడ నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? నిన్ను బెదిరించి డబ్బులు తీసుకుంది ఎవరో తెలిస్తే పాపం చచ్చిపోతావేమో అని నవ్వుతున్నాడు హర్ష. దాంతో చరిత ఎవరా అని ఆలోచిస్తోంది. చరితను చూసిన హర్ష, నీ కన్నింగ్ బ్రెయిన్తో మరీ ఎక్కువగా ఆలోచించేయకు బంగారం. ఆ బ్రెయిన్కి ఎవరినెలా తొక్కేద్దామా, ఎవరినెలా ఏడిపిద్దామా, ఎవరినెలా మోసం చేద్దామా అని అంటున్నప్పుడు హర్ష కళ్ళు చింతనిప్పుల్లా కోపంతో ఎర్రగా మారిపోగా, అలాంటి ఆలోచనలు తప్ప తెలివెక్కడ ఏడ్చొచ్చిందిలే కానీ అదెవరో కూడా నేనే చెప్పేస్తాను, ఆగు వినయ్ అని పిలిచాడు హర్ష. అతను అక్కడికి రావడంతో హర్ష, ఇతనే నిన్ను బెదిరించిన ఆ ఎక్స్ అనే వ్యక్తి. ఇతనికింత సీక్రెట్ నేమ్ పెట్టేంత అవసరమే ఉందని అనుకుంటున్నావేమో. అసలు వీడెవడో తెలుసా? నీ ఫ్రెండ్ రీనా ఉందే, తన బాయ్ ఫ్రెండ్ అండంతో చరితకు వెయ్యి వోల్ట్ షాక్ కొట్టినట్టుగా రీనా వైపు చూసింది. ఆ రోజు చరిత పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోయాక సుశీల గారికి చరిత వెళ్ళిపోయిందని, ఆ తర్వాత చరిత నాన్న సురేంద్ర గారు కాల్ చేసి అడిగితే చరిత పెళ్లి నుంచి పారిపోయిందని చెప్పి, తర్వాత పెళ్లి ఇష్టం లేదని లెటర్ కూడా రాసిపెట్టి వెళ్ళిపోయిందని, అది పెళ్లి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నాకు దొరికిందని అబద్ధం చెప్పింది కదా, ఆ అమ్మాయే రీనా. రీనా భయం భయంగా చరిత వైపు చూస్తోంది. అక్కడ హర్షుండి సరిపోయింది కానీ లేదంటే తనకొస్తున్న కోపానికి చరిత ఈపాటికే రీనాని తన బాయ్ ఫ్రెండ్ని పార్సిల్ చేసి పైలోకాన్ని పంపించేసేది. సరే, మరి వాళ్ళు వాళ్ళు వీడియో చూస్తారు, అంత బాగానే ఉంది. మరి మనకు కూడా తెలియాలి కదా వీడియోలో ఏముందో. మరి ఆ వీడియోలో ఏముందనేది ఒకసారి ఒక లుక్ వేద్దామా? పదండి. ఆ ఆనందంలో చరిత తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఒక హోటల్ గార్డెన్ ఏరియాలో మందు పార్టీ ఇచ్చింది. చరిత ఆనందంలో ఫుల్ బాటిల్ ఎత్తేసి I love you Harsha, I love you so much అని అరుస్తోంది. దాంతో ఒక ఫ్రెండ్, ఏంటి చరిత చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, పైగా పార్టీ కూడా ఇస్తున్నావు, అయినా నీ పిచ్చిగాని నువ్వెప్పుడు I love you Harsha అంటూ అతను తలుచుకోవడమే కానీ అతను మాత్రం అసలు అమ్మాయిల వైపు కనీసం చూడను కూడా చూడ్డు అందామె. దాంతో చరిత, నేను ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో మీకు తెలియదే, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరందరూ నమ్మనే నమ్మరు, నువ్వేమన్నావు అంటూ తన ఫ్రెండ్ వైపు చూసి, హర్ష తన చుట్టూ ఎంతమంది తిరిగినా పట్టించుకోడనా? <laughs> ఇప్పుడు ఆ హర్షనే నా కోసం వెలువెల్లాడిపోతున్నాడే. ఇప్పుడు నేను మీకు ఎందుకు పార్టీస్తున్నాను తెలుసా? నా హర్ష ఈరోజు నాకు ప్రపోజ్ చేశాడే, నాకు I love you చెప్పాడు అందరుస్తూ తాగిన మత్తులో.
దాంతో తన ఫ్రెండ్స్, నమ్మలేకపోతున్నానే, హర్ష ఏంటి నీకు ప్రపోజ్ చేయడం ఏంటి, అసలు నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగారు కాస్త డౌట్గా. చరిత తాగిన మత్తులో ఏం మాట్లాడుతుందో కూడా ఆలోచించకుండా, అవునే నాకే ప్రపోజ్ చేశాడు అని చెప్పి నవ్వుతూ, కానీ అది నేననుకుని కాదు అని నవ్వుతోంది. చరిత మాటలకు అక్కడున్న రీనా తన మనసులో ఇదేదో మన క్యాష్ అయ్యేలా ఉందే అనుకుని, అప్పటికే అక్కడ తన ఫ్రెండ్స్ అందరూ తాగి చైర్స్లో కూలబడి ఉండడంతో ఎవరూ చూడకుండా తన మొబైల్లో వీడియో ఆన్ చేసి అక్కడే ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ దగ్గర కనపడకుండా పెట్టి, ఏంటే నువ్వనేది, హర్ష నీకు I love you చెప్పాడు కానీ అది నువ్వనుకుని కాదా, అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పవే అంది రీనా. దానికి చరిత నవ్వుతూ, నా హర్షను ఎప్పటినుంచో డీప్గా లవ్ చేస్తున్న నాకు హర్ష తనకి ఎవరు ప్రపోజ్ చేసినా రిజెక్ట్ చేయడం, తన ఇంట్లో తన కోసం పెళ్లి ప్రపోజల్స్ వచ్చినా కూడా రిజెక్ట్ చేయడం చూసి హర్షను పడేయడం చాలా కష్టం అనిపించింది నాకు. అసలు హర్ష మనసులో ఏముందో తెలుసుకోవాలనుకున్న నాకు హర్షకు డైరీ రాసే అలవాటు ఉందని తెలిసి అది చదివితే కానీ తను ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాదనుకుని ఒక ప్రొఫెషనల్ దొంగను పెట్టి హర్ష అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళిన టైం చూసుకుని హర్ష డైరీ అతని చేత ఫోటోలు తీయించి మళ్ళీ అక్కడే పెట్టించేశాను. తర్వాత తన డైరీలో రాసుకుని చదివిన నాకు హర్ష ఎవరో చరిత అనే అమ్మాయిని లవ్ చేస్తున్నాడని, ఆ అమ్మాయిని హర్ష ఇప్పటివరకు చూడలేదని అర్థమైంది అంది చరిత. మళ్ళీ తనే, అందులో నాకు ప్లస్ పాయింట్లా హర్ష లవ్ చేసే అమ్మాయి పేరు నా పేరు ఒక్కటే అయింది. ఇక అదే లూప్ హోల్గా పెట్టుకున్న నేను హర్ష ప్రేమించిన అమ్మాయి నేనే అన్నట్టుగా హర్ష ముందు క్రియేట్ చేశాను. దానితో హర్ష తను లవ్ చేసిన అమ్మాయి నేనే అనుకుని నాకు ప్రపోజ్ చేస్తాడు అని నవ్వుతోంది చరిత. ఇదన్నమాట ఆ వీడియోలో ఉంది. హర్ష చరిత ముందుకొచ్చి నుంచుని, ఇప్పుడేమంటావు బంగారం, ఇది కూడా అబద్ధమే అంటావా అన్నాడు. చరిత ఏమాత్రం తగ్గకుండా, అవును హర్ష, ఇది కూడా ఫేకే అంది కాస్త భయపడుతూ. దాంతో హర్ష తన చేతిని చరిత చెంప మీద తీసుకొస్తుండగా చరిత భయంతో ఒక్కసారిగా కళ్ళు మూసేసుకుంది. హర్ష నవ్వుతూ చరిత చెంపపై చిన్నగా తడుతూ, భయపడకు, కొట్టన్లే, నిన్ను కొట్టి కొట్టి నాకు విసుగొస్తుంది కానీ అబద్ధాలు చెప్పి చెప్పి నీకు మాత్రం విసుగు రావడం లేదు కదా అండంతో ఇప్పుడు ఏం జరగబోతోందనని హర్ష వైపు చూస్తోంది చరిత. హర్ష తన కార్ డ్రైవర్కి కాల్ చేసి ఏదో చెప్పడంతో కొంతసేపటికి అతను ఒక ఫైల్ తీసుకొచ్చి అది హర్షకిచ్చేసి వెళ్ళిపోయాడు. ఇదేంటో తెలుసా? Forensic report. నువ్వన్నావే ఆ వీడియో ఫేక్ అని, అది ఫేక్ కాదు రియల్ అని చెప్పిన రిపోర్ట్. ఇప్పుడు ఇది కూడా ఫేక్ అని అంటావా అన్నాడు హర్ష. చరిత అప్పటికి కూడా తగ్గకుండా వణుకుతున్న గొంతుతో, అవును హర్ష, అది కూడా ఫేకే అండంతో ఇక హర్షలో సహనం నశించి, నిన్నిలా కాదే అని కోపంగా చరిత గొంతు పట్టుకుని అక్కడే ఉన్న గోడ కానించి అలానే తన గొంతు పట్టుకుని కాల్లోకి లేపాడు.
అక్కడున్న అందరూ శ్రావ్యతో సహా హర్షను ఆపడానికి ట్రై చేశారు. కానీ ఎవరి వల్ల కాలేదు. హర్ష కోపంగా, ఇప్పటికే నిజం ఒప్పుకుంటావా, లేకపోతే ఇలానే నీ చేతుల్లో చస్తావా అనడంతో చరిత అతి కష్టంగా మాటలు కూలబలుక్కుంటూ ఒప్పుకుంటున్నాను అంది. దాంతో హర్ష చరితను వదిలేసి కిందకు విసిరేశాడు. చరిత తన గొంతు పట్టుకుని దగ్గుతూ దాహం దాహం అంటూ రొప్పుతోంది. శ్రావ్య అక్కడే ఉన్న ఒక వాటర్ బాటిల్ తీసుకుని చరితకు పట్టించింది. చరిత వాటర్ తీసుకుని గటగటా తాగేసింది. చరిత నార్మల్ అయ్యాక భయంగా హర్ష వైపు చూస్తోంది, మళ్ళీ ఇంకేం చేస్తాడా అని. ఇదంతా చూస్తున్న వినోద్, రేయ్ ఏంట్రా ఇది, నువ్వు ప్రేమించిన అమ్మాయి చరిత కాకపోతే ఇంకెవరు? అసలు నువ్వు ఆ అమ్మాయిని చూడకుండా లవ్ చేయడం ఏంటి? నువ్వు ప్రేమించిన అమ్మాయి చరిత కాదని తెలిసినప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలిసే ఉంటుంది కదా నీకు, మరి తనెవరు అని అడిగాడు వినోద్. హర్ష చరిత వైపు తిరిగి, అడుగుతున్నాడు కదా చెప్పు అన్నాడు హర్ష. చరిత భయంగా లేచి నుంచుని, హర్ష గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను చేసినవన్నీ మోసాలే, నిన్ను కూడా మోసం చేసి ట్రాప్ చేయడం కూడా నిజమే, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో నిజంగానే నాకు తెలియదు అంది ఏడుస్తూ. ఎక్కడ హర్ష తను చెప్పిన మాట నమ్మకుండా మళ్ళీ తనకు బ్యాండ్ వాయించేస్తాడన్న భయంతో. హర్ష ఇంకా అలానే కోపంగా చూస్తుండడంతో, ప్రామిస్గా చెప్తున్నాను హర్ష, కావాలంటే నేను ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించే నీ మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను, నన్ను నమ్ము హర్ష అని అనడంతో అప్పుడు అందరూ చరిత చెప్పేది నిజమే అని నమ్ముతారు. హర్ష తనకి ఎలానో తెలియదంట కదా, నువ్వైనా చెప్పరా అమ్మాయి ఎవరో, అసలు నీకు అమ్మాయి ఎవరో తెలుసా లేదా అని అడిగాడు వినోద్. హర్ష చరిత ముందు నుంచుని, సో నీకు నిజంగానే తెలియదని నాకు అర్థమైంది, సర్లే తనెవరో నన్నే చెప్పేయమంటావా? చరిత ఊ అని తల ఊపుతూ, నీకు నిజంగానే తనెవరో తెలుసా హర్ష అని అడిగింది తనకు నమ్మబుద్ధి కాక. ఈలోపు ఆఫీస్ వెనకున్న కిటికీ నుండి ఏదో శబ్దం రావడంతో అందరూ ఏంటా అని అటువైపు చూశారు. హర్ష సైగ చేయడంతో వినోద్ సరే అన్నట్టుగా అక్కడికి వెళ్ళి చూసి అక్కడెవరూ లేకపోవడం చూసి హర్షకు అదే చెప్పాడు. అప్పటి వరకు హర్ష వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి అక్కడ జరిగేదంతా ఒకడు వీడియో కాల్ ద్వారా చాణక్యకు చూపిస్తున్నాడు. తన ఆఫీస్ క్యాబిన్లో కూర్చుని జరిగేదంతా చూసిన చాణక్యకు పరిస్థితి తన చేయి జారిపోయిందని అర్థమైపోయింది. మళ్ళీ తనే ఈ చరిత చేతగానితనం వల్ల ఆ హర్ష ఇప్పుడు నా బంగారం వైపుకి అట్రాక్ట్ అయిపోయేలా ఉన్నాడు. అసలు ఈ హర్ష లవ్ చేసిన అమ్మాయి ఎవరై ఉంటారు? అసలు వీడికి ఆ అమ్మాయి ఎవరో తెలుసా? లేదంటే అందరితో తెలుసని చెప్పి కావాలని బిల్డప్ ఇస్తున్నాడా? లేదంటే అమ్మాయి ఎవరో తెలియక నా బంగారం పేరు చెప్పేసి తనతో కాంప్రమైజ్ అయిపోవాలనుకుంటున్నాడా? వీడు కానీ ప్రేమ చూపించడం మొదలు పెడితే శ్రావి ఇప్పుడు వాడిని ఎంత సహించుకుంటున్నా కూడా తర్వాత వాడి ప్రేమకు లొంగిపోతుంది. ఎందుకంటే వాళ్ళది ఈ జన్మ బంధం మాత్రమే కాదు కదా. ఇప్పుడు ఏం చేయాలి? పోనీ హర్ష ప్రేమించిన అమ్మాయి ఎవరో కనిపెడితే వాడికి శ్రావ్యని పట్టించుకోడు కదా అనుకుని ఆలోచిస్తుండగా వెంటనే చాణక్యకి ఏదో తట్టి, హో గాడ్, అంటే వాడు ప్రేమించిన అమ్మాయి నా బంగారమేనా అనుకుంటూ అసలు హర్ష ఏం చెప్తాడా అని చూస్తున్నాడు. ఇంత సడన్గా ఏం ఆలోచించి శ్రావ్యనే హర్ష ప్రేమించిన అమ్మాయిగా ఫిక్స్ అయ్యారు చాణక్య గారు? మాకు కూడా చెప్తారా?
రిజిస్టర్ ఆఫీస్లో ఏం జరుగుతోందో ఆ చాణక్యకు వీడియో కాల్ ద్వారా అక్కడ జరిగేది చూపిస్తున్నాడు ఒకడు. ఆ వీడియో కాల్ చూపిస్తున్న అతను అనుకోకుండా విరిగిపోయి పక్కనే గోడకు జారబెట్టిన బల్లకు తగలడంతో అది కింద పడిపోయి సౌండ్ వచ్చింది. వాడు వెంటనే అలర్ట్ అయి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు. అందుకే వినోద్ వచ్చి చూసేటప్పటికి అక్కడ ఎవరూ కనపడలేదు. వాడు బయటకు వచ్చి చాణక్యతో, సారీ సార్, అక్కడ అనుకోకుండా బల్ల పడిపోవడంతో గట్టిగా సౌండ్ వచ్చేసింది, అందుకే ఎక్కడ దొరికిపోతానోనని అక్కడి నుంచి వచ్చేసాను నేను. దాంతో చాణక్య కోపంగా you idiot అని కాల్ కట్ చేసి ఇప్పుడు ఈ హర్ష అక్కడ ఏం చెబుతున్నాడో ఏంటో అనుకుని తల పట్టుకుని కూర్చున్నాడు చాణక్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.